Team India T20 vice captain అయిన శుభ్మన్ గిల్కి నిజంగానే ఇంజురీ అయిందా, లేక అతడిని జట్టు నుంచి డ్రాప్ చేశారా? వెల్, ఇవాళ ఐదో T20 match జరగనుంది ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా, గుజరాత్లోని అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియంలో. అండ్ మనకు న్యూస్ తెలుస్తుంది ఏంటంటే, ఫోర్త్ T20 ముందే అతనికి ఇంజురీ అయిందని అండ్ టీంలో అతను ఉండడని చెప్పారు. కానీ ఇవాళ అయ్యే మ్యాచ్ అహ్మదాబాద్లో, అంటే నరేంద్ర మోడీ స్టేడియంలో ఫుల్ బ్యాటింగ్ పిచ్ వస్తుంది. అతనికి గుజరాత్ టైటాన్స్కి ఆడిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. మరి ఈ మ్యాచ్ అతను ఆడతాడా లేదా అనేది ఆసక్తికరం. ఎందుకంటే క్రికెట్ చూసే వారికి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, గిల్ ఇప్పుడున్న T20 ఫార్మాట్లోని ఫామ్ అసలు ఇంటర్నేషనల్ క్రికెట్కి సరిపోదు అని. అండ్ డ్రాప్ డైరెక్ట్గా చేయలేకుండా ఇంజురీ అయిందనే నాటకం ఆడుతున్నారని క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. మరి ఇలా డ్రాప్ అని చెప్పకుండా ఇంజురీ అయ్యాడని చెప్పినప్పుడు 1-2 రోజుల్లో ఇంజురీ మాయమైపోదు కదా. మరి ఇవాళ మ్యాచ్లో అతను ఆడతాడా లేదా అనేది ఆసక్తికరం. ఈ వీడియోలో మనం Shubman Gill scores and also India versus South Africa fifth T20 match preview గురించి మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలని. ఇప్పుడు మనం శుభ్మన్ గిల్ గురించి మాట్లాడుకుంటే, అసలు శుభ్మన్ గిల్ టీంలో ఉండడం వల్ల ఇప్పటి వరకు ఎందరి ప్లేయర్స్కి అన్యాయం జరిగిందో మాట్లాడుకుందాం. ముందుగా నిజం చెప్పాలంటే Shikhar Dhawan 2023 World Cup miss అయ్యాడు. శుభ్మన్ గిల్ రోహిత్ శర్మతో ఓపెనింగ్ స్థానంలో సెట్ అయిపోయేసరికి శిఖర్ ధవన్ అన్ని ఫార్మాట్ నుంచి రిటైర్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది సంజు శాంసన్ గురించి. సరే, శిఖర్ ధవన్కి అంటే ఏజ్ అయిపోయింది, తన కెరియర్ ఎండ్లో ఉన్నాడు, తను రిటైర్ అయిపోయాడు. కానీ సంజు శాంసన్ది అలా కాదు కదా. సంజు శాంసన్కి ఇంకా చిన్న వయసే, 30-32 సంవత్సరాలు ఉంటాడు. అలాంటి వాడు ఇప్పుడే రిటైర్మెంట్ తీసుకోలేడు కదా శుభ్మన్ గిల్ వల్ల. కానీ ఎంతో మంచి ఫామ్లో ఉన్న సంజు శాంసన్, 10 మ్యాచ్ల్లో 3 సెంచరీలు కొట్టిన సంజు శాంసన్ అతన్ని తీసేసి వైస్ కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్కి ఓపెనింగ్ స్థానాన్ని ఇచ్చారు. అండ్ శుభ్మన్ గిల్ ఓపెనింగ్ స్థానంలో వచ్చినప్పటి నుంచి ఒక్క మ్యాచ్ కూడా 50 కొట్టలేదు. అండ్ అలాగే రుతురాజ్ గైక్వాడ్, చెన్నై సూపర్ కింగ్స్కి ఎంతో అద్భుతంగా ఆడే రుతురాజ్ గైక్వాడ్ మన టీమిండియాని ఏషియన్ గేమ్స్లో కూడా గెలిపించాడు కెప్టెన్గా. అండ్ ఆస్ట్రేలియాతో సెంచరీ కూడా కొట్టాడు T20 ఫార్మాట్లో. అలాంటి రుతురాజ్ గైక్వాడ్ని కనీసం బెంచ్ మీద కాదు కదా, అసలు 15లో కూడా తీసుకోవడం లేదు టీమిండియా మేనేజ్మెంట్. అండ్ ఇంకొక ప్లేయర్ యశస్వి జైస్వాల్. మనందరికీ తెలుసు యశస్వి జైస్వాల్ ఎంత టాలెంటెడ్ అను. ఆల్ 3 ఫార్మాట్ ఓపెనర్ అతడు. కానీ శుభ్మన్ గిల్ వల్ల అతడు కేవలం టెస్ట్కే పరిమితం అయిపోయాడు. అసలైతే యశస్వి జైస్వాల్ ODIs and T20లో కూడా చాలా బాగా ఆడాడు దొరికిన ఆపర్చునిటీస్లో. మొన్న సౌత్ ఆఫ్రికాతో జరిగిన ODI సిరీస్లో కూడా లాస్ట్ మ్యాచ్లో అతడు సెంచరీ కొట్టాడు. సెంచరీ కొట్టినాక కూడా అతడు టీంలో మళ్ళీ ఆడేది ఒక టెస్ట్ మ్యాచ్లోనే, అది కూడా నెక్స్ట్ ఇయర్ జూన్లో. అప్పటి వరకు అతడు T20 కాదు కదా, ODI cricket కూడా ఆడాడు, ఓన్లీ టెస్ట్ ఫార్మాటే ఆడతాడు. అండ్ మనందరికీ తెలుసు రోహిత్ శర్మ ఎంత ఎక్స్ట్రాడినరీ కెప్టెన్ అని. టీమిండియాకి ఒక T20 world cup అందించాడు అండ్ ఆల్సో ఛాంపియన్స్ ట్రోఫీని అందించాడు అండ్ ICC ODI world కప్లో ఫైనల్ వరకు తీసుకెళ్లాడు జట్టుని. అలాంటి కెప్టెన్ని శుభ్మన్ గిల్ కోసం అతన్ని కెప్టెన్సీ నుంచి తీసేశారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న రోహిత్ శర్మ, ఎంతో కెప్టెన్సీ రికార్డు ఉన్న రోహిత్ శర్మని అలా తొలగించడం తప్పని క్రికెట్ దిగ్గజాలు ఎందరో అన్నారు. కానీ మనం నిజాలు మాట్లాడుకోవాలంటే ఎవరైనా కానీ ఒకానొక టైంలో ఒక విషయాన్ని యాక్సెప్ట్ చేయాలి. అదేంటంటే ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. అతను గాడ్ ఆఫ్ క్రికెట్, బ్యాట్తో ఎన్నో పరుగులు చేశాడు అండ్ అతని పేరు మీద లేని రికార్డ్స్ లేదు. కానీ క్యాప్టెన్సీ విషయానికి వచ్చేసరికి సచిన్ టెండూల్కర్ లాంటి బ్యాట్స్మెన్కి క్యాప్టెన్సీ సెట్ కాలేదు. క్యాప్టెన్గా అతడు ఫెయిల్ అయ్యాడు. క్యాప్టెన్గా ఫెయిల్ అయినంత మాత్రాన టీమిండియాలో చోటు కోల్పోలేదు అతడు. యాజ్ ఎ బ్యాట్స్మెన్గా కంటిన్యూ అయ్యి ఇంకా రన్స్ చేస్తూ అతని స్థానాన్ని అతను నిలబెట్టుకున్నాడు. అదే విషయం మహేంద్ర సింగ్ ధోని గురించి మాట్లాడుకుంటే ఓడిఐస్ కానివ్వండి, T20 కానివ్వండి, అతను మనకు T20 world కప్ని అందించాడు, ఛాంపియన్స్ ట్రోఫీని అందించాడు, ఓడిఐ వరల్డ్ కప్ అందించాడు. కానీ టెస్ట్ క్రికెట్లో వైట్ బాల్లో సాధించినంత పేరు అతను సాధించలేదు. అండ్ అదే ఇప్పుడు మనం విరాట్ కోహ్లీ గురించి మాట్లాడుకుంటే విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్లో అద్భుతమైన క్యాప్టెన్. కానీ లిమిటెడ్ ఓవర్ ఫార్మాట్లో అతనికి క్యాప్టెన్సీలో అంత మంచి ఫలితాలు రాలేదు. కానీ టెస్ట్ క్రికెట్లో మాత్రం టీమిండియాకి అతనే బెస్ట్ క్యాప్టెన్. ఇది చెప్పడంలో ఏం సందేహమే అవసరం లేదు. ఇప్పుడు అదే రోహిత్ శర్మ గురించి మాట్లాడుకుంటే వైట్ బాల్ క్రికెట్లో అతన్ని మించిన ఓపెనర్ లేడు. కానీ అదే టెస్ట్ క్రికెట్లో అతని నెంబర్స్ వైట్ బాల్లో ఉన్నంత లేదు. అది అతను కూడా యాక్సెప్ట్ చేశాడు. టీంలో తాను క్యాప్టెన్గా ఉన్నప్పుడు సిడ్నీలో జరుగుతున్న టెస్ట్లో తానంతట తాను డ్రాప్ అయ్యాడు. తాను బ్యాట్స్తో రన్స్ చేయడం లేదు టెస్ట్ క్రికెట్లో అని తానంతట తాను డ్రాప్ అయిపోయాడు. ఇలా మనం యాక్సెప్ట్ చేయాలి ఏ విషయాన్ని అయినా. అదేవిధంగా శుభ్మన్ గిల్ కూడా ఇప్పుడు T20 క్రికెట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో తనకి సెట్ కాదు అని తానంతట తాను బయటికి రావాలి. అంతేకాని గంభీర్ ఆడిపిస్తున్నాడు కదా అని అలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతే శుభ్మన్ గిల్కి లాభమేమో అండ్ గంభీర్కి లాభమేమో. గంభీర్కి ఒకటే కావాలి, తాను ఏం చెప్తే అది వినే ప్లేయర్స్. అండ్ శుభ్మన్ గిల్ అందులో ముందుంటాడు, అందుకనే అతన్ని ఆడిపిస్తున్నాడు. కానీ నిజం చెప్పాలంటే as a true Indian cricket ఫ్యాన్గా selection అనేది ప్లేయర్ పర్ఫార్మెన్స్ బట్టి ఉండాలి, అంతేకాని ఫేవరెటిజం బట్టి ఉండకూడదు. ఇప్పుడు చూడండి, శుభ్మన్ గిల్ యొక్క లాస్ట్ 20 ఇన్నింగ్స్లో అతను చేసిన runs 10 runs, 5 runs, 29 runs, 4 runs, 12 runs, 5 runs, 15 runs, 29 runs, 4 runs, ఒక డకౌట్, ఇంకో 28 బాల్స్లో 28 రన్స్ కొట్టాడు లాస్ట్ మ్యాచ్లో. అసలు ఒక్క ఆపర్చునిటీ కోసం బయట సంజు శాంసన్ ఎంతగానో వెయిట్ చేస్తున్నాడు. అటు యశస్వి జైస్వాల్ అండ్ రుతురాజ్ గైక్వాడ్ పరిస్థితి కూడా అదే. కానీ శుభ్మన్ గిల్ లాంటి ప్లేయర్స్కి మాత్రం 20-20 మ్యాచ్ల ఛాన్సెస్ వస్తున్నాయి. ఇది అసలుకే కరెక్ట్ కాదు. ఎందుకంటే 20 మ్యాచ్లు ఆడిన శుభ్మన్ గిల్ ఇంకొక మ్యాచ్లో 50యో 60యో కొడతాడు కావచ్చు ఇన్ని ఛాన్సెస్ ఇచ్చినందుకు. అండ్ ఒక 50యో 60యో కొట్టినందుకు ఇక అతన్నే ఇంకో 20-30 మ్యాచ్లు ఆడిపిస్తానంటే ఆ బెంచ్ మీద కూర్చున్న వాళ్ళకి కానీ యువ టాలెంట్కి కానీ అది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఇక్కడ మీకు ఇంకొక పాయింట్ చెప్పాలి. శుభ్మన్ గిల్ 18 మ్యాచ్లో ఒక్క 50 కూడా కొట్టలేదు. అతను ఎవరి రికార్డ్స్ బ్రేక్ చేశాడో తెలుసా? ఇంతకంటే ముందు గౌతమ్ గంభీర్ ఓపెనర్గా వచ్చి 12 సార్లు ఒక్క 50 కొట్టకుండా అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత శిఖర్ ధవన్ 14 సార్లు, ఆ తర్వాత అజింక్య రహానే 16 సార్లు. కానీ రికార్డ్ హైయెస్ట్ మాత్రం శుభ్మన్ గిల్ పేరట ఉంది, 18 మ్యాచ్లు. కానీ ఇక్కడ ఒక పాయింట్ మనం గుర్తించాల్సింది ఏంటంటే శిఖర్ ధవన్ కానివ్వండి, అజింక్య రహానే కానివ్వండి, వాళ్ళు ఆడుతున్న టైంలో 150 రన్స్, 160 రన్స్ కొట్టడమే మహా గొప్ప T20 క్రికెట్లో. కానీ ఇప్పుడున్న T20 క్రికెట్లో ఈజీగా 220, 230, 240, 250 కూడా కొడుతున్నాయి జట్లు. మరి ఇలాంటి బ్యాటింగ్ పిచ్చెస్ పైన శుభ్మన్ గిల్ అసలు ఒక్క 50 కూడా కొట్టలేదంటే సమస్య చాలా పెద్దగానే ఉంది. అలాంటప్పుడు చాలా సింపుల్ ఆప్షన్, అతన్ని డ్రాప్ చేసి సంజు శాంసన్ని ఓపెనింగ్ పంపిస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు సంజు శాంసన్ ఓపెనింగ్కి రాగానే సెంచరీ కొడతాడు అని చెప్పలేం. కాకపోతే అతనికి కూడా తగినన్ని అవకాశాలు ఇస్తే తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి సమయం ఉంటుంది. ఇక్కడ నేను ఇంకొక పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే, నేనేం శుభ్మన్ గిల్కి యాంటీ కాదు, నేనేం శుభ్మన్ గిల్ టీంలో ఉండొద్దు అనుకోవట్లేదు. కాకపోతే ఇండియన్ క్రికెట్కి మంచి జరగాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో శుభ్మన్ గిల్ T20 క్రికెట్లో సెట్ కాడు. మరి లక్నో లాంటి పిచ్ పైన బౌలింగ్కి సహకరిస్తుందని తెలుసుకొని ఇంజురీ అయిందని టీం నుంచి బయటకు వచ్చాడు శుభ్మన్ గిల్ మరి ఫోర్త్ T20లో. మరి 2 రోజుల్లో ఫిఫ్త్ T20 జరగనుంది, అది ఇవాళ అహ్మదాబాద్లో. మరి 2 రోజుల్లో ఇంజురీ కవరప్ అయిపోయి ఇవాళ మ్యాచ్ ఆడతాడా లేడా అన్నది పెద్ద ప్రశ్న. ఎందుకంటే గౌతమ్ గంభీర్కి నచ్చదు ఇలా శుభ్మన్ గిల్ని డ్రాప్ చేశారు అని చెప్పడం, అందుకనే ఇంజురీ అని చెప్పారని తెలుస్తుంది. ఇది మరి శుభ్మన్ గిల్ యొక్క పరిస్థితి. మరి చూడాలి, ఇంజురీ అయినా కానీ 2 డేస్లోనే రికవర్ అయ్యి ఇవాళ మ్యాచ్ ఆడతాడా, లేకపోతే నిజంగానే ఇంజురీ అయిందని సంజు శాంసన్ని ఆడిపిస్తారా అని. వెల్, సంజు శాంసన్ ఆడితే అతనికి దొరికిన సువర్ణ అవకాశం అనుకోవాలి అండ్ హోప్ఫుల్లీగా మంచి రన్స్ చేస్తాడనుకోవాలి. ఒకవేళ రన్స్ చేయకపోయినా కానీ అతనికి తగిన అవకాశాలు అతనికి ఇవ్వాలని కోరుకుంటున్నాను. కానీ నాకైతే ఇక్కడ ఒకటే అనిపిస్తుంది, గిల్ని బ్యాటింగ్ పిచ్ల పైన ఆడించి ఒక 50 60 కొట్టగానే శుభ్మన్ గిల్నే T20 world కప్లో ఓపెనర్గా పంపిస్తారని అనిపిస్తుంది నాకు, ముఖ్యంగా గౌతమ్ గంభీర్ మేనేజ్మెంట్లో. వెల్, ఇవాళైతే బ్యాటింగ్ పిచ్ మరి అహ్మదాబాద్ లాంటి పిచ్ పైన శుభ్మన్ గిల్ ఒకవేళ ఆడితే ఎలా స్కోర్ చేస్తాడో చూడాలి. అదేవిధంగా ఒకవేళ సంజు శాంసన్ ఆడితే తను ఎలా ఆడతాడో చూడాలి. అండ్ మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అతడు కూడా ఫామ్లో లేడు. గత 20 మ్యాచ్ల్లో అతని పరిస్థితి కూడా సేమ్ శుభ్మన్ గిల్ లానే ఉంది. మరి అతడు ఇలాంటి బ్యాటింగ్ ట్రాక్ పైన ఎలా ఆడతాడన్నది ఆసక్తికరం. సౌత్ ఆఫ్రికా ఇండియాకి వచ్చి 2-0తో వైట్ వాష్ చేసింది టెస్ట్ క్రికెట్లో. ODI క్రికెట్లో ఇండియా బౌన్స్ బ్యాక్ అయి 2-1తో సిరీస్ని గెలిచింది. మరి ఇప్పుడు ఆల్రెడీ 2-1తో ఆధిక్యంలో ఉన్నాం మనం. మరి ఈ మ్యాచ్ సౌత్ ఆఫ్రికా గెలిచి 2-2తో సిరీస్ని లెవెల్ చేస్తుందా, ఆర్ టీమ్ ఇండియా ఈ మ్యాచ్ కూడా గెలిచి 3-1తో T20 సిరీస్ని కైవసం చేసుకుంటుందా చూడాలి ఈ మ్యాచ్లో. మీ అభిప్రాయం ప్రకారం శుభ్మన్ గిల్ టీంలో ఉండాలా వద్దా కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ శుభ్మన్ గిల్ లేకపోతే ఓపెనర్గా సంజు శాంసన్ రావాలా లేక ఇంకెవరైనా రావాలా అనేది కూడా చెప్పండి. ఇవండి శుభ్మన్ గిల్ గురించి యొక్క విశేషాలు and team India versus South Africa fifth T20 match preview. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి అండ్ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలని నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. Thank you guys for watching. See you in the next video.